Hi friends, welcome to your channel. ఈరోజైతే మా అమ్మని కొబ్బరి పచ్చడి చేయమ్మా అని అడిగితే కొబ్బరికాయ తీసుకొచ్చి దాని తురుము తీసి నాకు ఇవ్వు అందండి. కొబ్బరికాయ కావాలంటే చెట్టు ఎక్కాల్సిందే మరి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేనైతే ఎక్కలేను. కానీ మా పక్కింటి డాబా అయితే ఎక్కానండి. కొబ్బరికాయ అయితే సంపాదించాను. దాన్ని తొక్క అయితే తీసి అందులో ఉన్న వాటర్ని అయితే తాగానండి. స్వీట్గా ఉన్నాయనుకో. ఇప్పుడు దీన్ని తురుము తీయడానికి ఇదిగో చూసారా, ఇది తీసుకొచ్చి దీన్ని ఇప్పుడు తురుము అయితే తీస్తున్నానండి. ఇలా కొబ్బరి తురుమునైతే తీసుకుని పక్కన పెట్టుకుని ఇందులో ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పోపు దినుసులు, పల్లీలు అయితే తీసుకోవాలి. ఒక బ్యాండీ అయితే తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ పల్లీలు అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకుని తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత రెడ్ చిల్లీ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కూడా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టర్మరిక్ పౌడర్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా క్రిస్టల్ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఇందులోకి మనం తీసుకున్న తురుమునైతే వేసుకుని బాగా కలగబెట్టుకోవాలి. మీలో ఎవరైనా కొబ్బరి పచ్చడి ఫేవరెట్స్ ఉంటే కింద అయితే కామెంట్ పెట్టేయండి. అలాగే ఈ పచ్చడిని మనం రెండు విధాలుగా అయితే మిక్సీ చేసుకోవచ్చు. గట్టిగా కావాలంటే గట్టిగా, కొంచెం మెత్తగా కావాలంటే మెత్తగా. మిక్సీ అయితే పట్టుకోవడమే.
This is our video friends. మరిన్ని వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకైతే మంచి బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. Thank you for watching friends.